హాయ్ అండి, నమస్తే. నా పేరు Ashwini. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో అటుకుల మసాలా మిక్చర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. ఎలా చేయాలన్నది వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనంలోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, వీడియోలో నేను ఒక ఎండు ద్రాక్ష వేసి నూనె కాగిందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. ఈ ఎండు ద్రాక్ష ఇలా ఉబ్బుకొని పైకి తేలితే నూనె బాగా కాగినట్లండి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినటువంటివి అన్నీ డీప్ ఫ్రై చేసుకుందాము. నా దగ్గర స్టీల్ది జ్యూస్ స్టైనర్ ఉన్నదండి, జ్యూస్ని వడగట్టుకునేది. దాంట్లోనే నేను నాలుగు కప్పులంతా అటుకులు తీసుకొని కొద్ది కొద్దిగా వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి వీడియోలో. ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను నాలుగు కప్పులంతా అటుకులు తీసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ అటుకులండి. మీరు ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ కూడా హై టు మీడియం ఫ్లేమ్ మీద చూసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం వేసినటువంటి అటుకులు డబల్ అయ్యేంత వరకు ఒక మూడు నుండి ఆరేడు సెకండ్లు పడుతుందండి డీప్ ఫ్రై అయ్యేదానికి. అంతసేపు డీప్ ఫ్రై చేసుకొని దాని తర్వాత వీటిని పక్క తీసుకునేద్దాము. ఒకసారి తుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది క్రిస్పీగా డీప్ ఫ్రై అయ్యిందండి. ఇలాగే అటుకులన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. నేను మొత్తం నాలుగు కప్పులంతా అటుకులు తీసుకున్నానండి. నాలుగు కప్పుల అటుకుల్ని డీప్ ఫ్రై చేసుకొని గిన్నెలోకి వేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అంతా శనగ్గింజలు వేసుకొని శనగ్గింజలలో బురుగు తగ్గేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి వీడియోలో. డీప్ ఫ్రై చేసేటప్పుడు చిన్న చిన్న బుడగలు వస్తాయి కదండి, అవి తగ్గేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని కలర్ కూడా చేంజ్ అవుతుంది. దాని తర్వాత వీటిని కూడా తీసి ఒక గిన్నెలోకి వేసుకుందామండి. దీంట్లోకే ముక్కాలు కప్పు అంతా జీడిపప్పు ఇలా అర్ధంగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యి బుడగలు వస్తున్నాయి కదండి, ఇవి కొంచెం తగ్గుతాయి. అంతవరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకునేస్తానండి. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అన్ని శనగపప్పు అండి. ఇది శనగ బ్యాళ్ళు కాదు, శనగపప్పు. దీన్ని కూడా ఐదారు సెకండ్లు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ముందే కుక్ అయి ఉంటుంది కదా, అందుకు తక్కువ ఒక ఐదారు సెకండ్లు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని కూడా గిన్నెలోకి తీసుకుండేద్దాము.
ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అంతా ఎండు ద్రాక్ష వేసి ఎండు ద్రాక్ష బాగా ఉబ్బేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఉబ్బిన తర్వాత ఎండు ద్రాక్ష డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు హాఫ్ కప్ అంతా ఎండు కొబ్బరి వీడియోలో చూపించినాను కదండి, ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటానండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా గిన్నెలోకి తీసుకుండేద్దాము. ఇప్పుడు పది రెమ్మలంతా కరివేపాకు తీసుకొని, కరివేపాకు పచ్చిదైనా పర్వాలేదు ఎండిందైనా పర్వాలేదండి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుండేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అంతా ముఖాన్ని అండి, ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వీటిని కూడా ఐదు నుండి పది సెకండ్లు డీప్ ఫ్రై చేసుకుందామండి. వీటిల్లోకి మీకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. నేను ఇవన్నీ వేసిండాను, ఉంటే వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి మిక్చర్ అనేది, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ డీప్ ఫ్రై చేసేదానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అన్నీ సపరేట్ సపరేట్గా డీప్ ఫ్రై చేసుకున్న పది నుండి పదహైదు సెకండ్లు టైం పడుతుంది అంతేనండి. ఇప్పుడు మనం మసాలా మిక్చర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అటుకుల్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకున్నానండి. దీంట్లోకే మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, శనగ్గింజలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. దీంట్లోకే రుచికి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసి కాల్ టీ స్పూన్ అంతా ఆమ్చూర్ పొడి వేసుకున్నాను. ఆమ్చూర్ పొడికి బదులుగా మీరు కావాలనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. కాల్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసుకున్నానండి. దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా కారపొడి వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. నేను ఈ వీడియో తీసేటప్పుడు కరెంట్ లేదండి, అందుకే కొంచెం డార్క్గా కనపడుతుంది. దీన్ని బాగా కలిపేసేసి నేను లైటింగ్లోకి తీసుకొని వెళ్ళి చూపిస్తానండి ఎంత కలర్ఫుల్గా ఈ మిక్చర్ అనేది కనపడుతుంది అని. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఇంట్లోనే బేకరీ స్టైల్ అటుకుల మిక్చర్ ఇంట్లోనే చేసుకున్నాము. ఇలాగే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.